Waves media తెలుగుకి స్వాగతం. జగ్గంపేట నియోజకవర్గ జనసేన పార్టీ మాజీ ఇన్ఛార్జ్, గత ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన పాఠంశెట్టి సూర్యచంద్ర స్థానిక ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు గోకవరం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు ఘాటుగా స్పందించారు. కోట్ల రూపాయలు తీసుకుని వచ్చి అభివృద్ధి చేస్తున్న ఎమ్మెల్యే నెహ్రూపై అనుచిత వ్యాఖ్యలు చేయటం సబబు కాదని, గతంలో మీరు ఇంటింటికి తిరిగి ఉన్నారని, జరిగి ఉన్న అభివృద్ధి పనులను పరిశీలించి మాట్లాడితే బాగుంటుందని జగ్గంపేట నియోజకవర్గ market committee chairman Adapa Bharat Kumar వ్యాఖ్యానించారు. మట్టి తరలించి డబ్బులు సంపాదించున్నారనే ఆరోపణలు నిజం లేదని, తన పొలంలో మట్టి తన పొలంలోకే అభివృద్ధి కొరకు తోలుకుంటున్నానని దీనిపై వ్యాఖ్యానించడం సబబు కాదని తెలిపారు. Surampalem project committee chairman Ungarala Ramu మాట్లాడుతూ పాఠంశెట్టి సూర్యచంద్ర మతిభ్రమించి మాట్లాడుతున్నారని, జ్యోతుల నెహ్రూ ఆశీస్సులతో బురుగుపూడి గ్రామానికి సర్పంచ్గా పనిచేసిన రాజకీయం గుర్తింపు తెచ్చుకున్న సూర్యచంద్ర ఆయనను విమర్శించడానికి సరిపోడని, ఏదో విధంగా ఆయనను విమర్శించి వైసీపీ పార్టీలో చేరడానికి ప్రయత్నిస్తున్నారని, మాటలు సాంప్రదాయంగా మాట్లాడాలని, లిఫ్ట్ ఇరిగేషన్ పథకానికి శాంక్షన్ తీసుకుని వచ్చి త్వరలో లోకేష్ శంకుస్థాపన నిర్వహించడానికి సన్నాహాలు నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా తెలిపారు.
నిజంగా అది హాస్యాస్పదం అనిపిస్తుందండి. రెండు వందల కోట్ల రూపాయలు మట్టి, రెండు వందల కోట్ల రూపాయలు ధనం పెడితేనే ఎక్కడెట్టాలో సర్దలు కట్టలు. అటువంటి రెండు వందల కోట్ల రూపాయల మట్టిని ఎక్కడికి మన ఈస్ట్ గోదావరి తరలించారా లేకపోతే ఏమన్నా ఇతర కంట్రీ ఇతర దేశాలు కూడా తరలించారా? మీరు ఒకసారి బహుశా ఒకసారి చెప్తే మీ మీ భాషలో మీరు పరిభాషలో మీరు చెప్తే బాగుంటుందని ఆలోచిస్తున్నాం. ఒకసారి అది కూడా మీరు ఒకసారి పునరాలోచించుకోండి. కానీ తోలేరు మట్టి, తోలలేదని నేనైతే అన్నాను. ఎక్కడ తోలేరు? ఆయన మైరిపాకలో సొంత పొలంలో ఉన్న ఆ ఏదైతే మెరక భూమి ఉన్నదో మెరక ప్రాంతం నుంచి మట్టి తీసుకుని అక్కడ ఫామ్ ఆయిల్ తోట వేసుకున్నాడు. అంతేగాని ప్రభుత్వం మట్టి అమ్ముకుండు లేకపోతే పక్కోడు మట్టి అమ్ముకుండు కొండలో కొల్లగొట్టలేదు ఆయన. దానికి మీరు ఏమైనా ఎప్పుడైనా సరే వస్తారంటే మేము నిరూపించడానికి, ఆ భూమి చూపించడానికి, ఆ భూమి సర్వే నెంబర్తో సహా మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఎప్పుడైనా రావచ్చని మేము సవినయంగా మనవి చేసుకుంటూ, ఇక్కడి నుంచైనా మీరు ఒకసారి ప్రజల దృష్టిపై, మీరు గతంలో పోటీ చేశారు, మరి మధ్యలో నాలుగు సంవత్సరాలు అప్పటి ప్రభుత్వం మీద ఇలా పరిపాలన ఇలాగే మీరు ప్రజలు ఇచ్చుంటే చాలా బాగుండేదండి. ఎందుకంటే ఈ పదివేలకి ఇంకో పదివేలు జోడించి ఇరవై వేలు వచ్చినేమో అని నా నేను అనుకుంటున్నాను, నా ఆశ. ఇకపోతే మీరు రాష్ట్ర
లేదు. ఎన్ని కోట్ల అవి రమారమి నాలుగు వందల ఐదు వందల కోట్ల రూపాయలు అప్పుడే నియోజకవర్గంలో తెచ్చి అభివృద్ధి చేస్తుంటే ఆడు పళ్ళు కనపడతలేదు ఆడికి. అసలు నెహ్రూ గారు ఏంటి, ఆడే నెహ్రూ గారు అటువంటి అసలు ఆడికి ఏమన్నా బుర్రకాయ పనిచేస్తుందా? పిచ్చెక్కు ఉందండి ఆడికి. ఒక కార్డుకి కలెక్టర్ కలెక్టర్ మన కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే అవతల మమ్మల్ని ఈడ్చేశారు. కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే అక్కడెక్కడ ఆడు వెళ్ళి గుళ్ళో దాక్కుంటున్నాడు, ప్రతిదీ గుళ్ళో దాక్కుంటున్నాడు. అక్కడ సమస్య ఏముండదు, గుళ్ళో దాక్కుంటే అలవాటండి. అసలు ఆడి అచ్చాపురం గుళ్ళో దాక్కున్నాడు, ఎంగపురం గుళ్ళో దాక్కున్నాడు. ఆ సమస్య ఏంటి? ఆ సంవత్సరం ఆడు పది రూపాయలు ఎవరికైనా ఉపయోగం పని చేసాడా?
జనసేన అన్నాడు ఆ మొత్తం మీద ఇతర దేశాల నుంచి వచ్చిన డబ్బులు శుభ్రంగా నొక్కేశాడు, అయిపోయింది. కొడుకుని డాక్టర్లు నాలుగేళ్ళు డాక్టర్లు చదివించుకున్నాడు, అది అయిపోయింది. మళ్ళీ అక్కడి నుంచి వచ్చి ఇప్పుడు ఏమన్నా మళ్ళీ బీజేపీలోకి వెళ్తారని చూశాడు, మళ్ళీ బీజేపీ వాళ్ళు అవతల పొమ్మన్నారు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వైసీపీలోకి వెళ్తాం కోసం ఇవన్నీ డ్రామాలు తప్ప అంతకంటే ఏమి కాదు. ఆడి చెప్పి మేము చెప్పేంత పని మాకు లేదు, అది మాకు ఆడి సమాధానం చెప్పేంత మేము నెహ్రూ గారి కింద దిగజారిపోలేదు. ఇవన్నీ కూడా ఇప్పుడు.